శుభలేఖ ఆవిష్కరణ మరియు ఈరోజు స్వామివారి కళ్యాణ క్రతువును ప్రారంభించుకోవటం ఏ విధంగా అంటే ప్రతి పెళ్లిలో వేసుకునే విధంగా పెళ్లి పందికి సంబంధించిన గుంజని వేసుకోవటంతో మన కళ్యాణ క్రతువును ప్రారంభించుకోవటం అనే రెండు కార్యక్రమాలతో ఈరోజు మనం అందరం సమావేశమై ఉన్నాము.
కార్యక్రమాన్ని నిర్వహించుకుంటాము. దీనిలో భాగంగా ఈరోజు ఆ యొక్క శుభలేఖ స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవాన్ని నలుమూలలా కూడా తెలియజేసే విధంగా ఆ యొక్క శుభలేఖ ఆవిష్కరణ, అలాగే పందిరి రాటు కార్యక్రమాన్ని ప్రారంభం చేసుకుంటున్నాము.
ఏ కార్యక్రమం అయినా సక్సెస్ అవ్వాలంటే సమిష్టి కృషి అనేది చాలా అవసరం. అది మనం ఇక్కడ చూస్తున్నాము ఖచ్చితంగా. అదేవిధంగా పాత్రికేయ మిత్రుల యొక్క సహాయ సహకారాలు ఖచ్చితంగా ఉండాలి, ఉంటాయని కూడా ఆశిస్తూ వాళ్ళు ఏ విధంగా ప్రచారం చేస్తారు అనేది మనం వేచి చూద్దాం. అదేవిధంగా యస్యావతార దివసే తస్య కళ్యాణమాచరేత్ అని చెప్పేసి స్వామి ఏ రోజైతే అవతరించారో ఆ నక్షత్రంలో కానీ లేదంటే బహుళ ఏకాదశి రోజు కానీ కళ్యాణం చేయమని చెప్పేసి మనకి ఆగమశాస్త్రాలు చెప్తున్నాయి. మనకు అదృష్టం కొద్దీ శ్రవణ నక్షత్రము ఏకాదశి కూడా కలిసి రావడం అనేది ప్రతి సంవత్సరం కూడా మనకి ఈ యొక్క పాల్గొన మాసంలో జరుగుతుంది. అదే విధంగా మనం గత సంప్రదాయాన్ని అనుసరిస్తూ ఈ సంవత్సరం కూడా పాల్గొన బహుళ ఏకాదశి శ్రవణ నక్షత్రం మంగళవారం రోజున మనం ఈ యొక్క స్వామివారి యొక్క తిరుకల్యాణ మహోత్సవాన్ని నిర్వహించుకోవడం జరుగుతుంది.
మనం ఆవిష్కరించుకోవటం, అట్లాగే ఈ భక్త సమాజ మండలి సభ్యులందరికీ కొంచెం మెలకువలు తెలియజేసి ఈ కార్యక్రమం దిగ్విజయంగా నడవటం కోసం మనం సహకరించాలని కోరుకుంటూ,
ఎవరి సహకారం ఉంటే వాళ్ళు ఇంకా ఎంతైనా చేయొచ్చు. ఇక్కడికి వచ్చి మేము ఈ పని చేస్తామండి, వాళ్ళకు ఒప్పచెప్పిన పని కాకుండా ఇంకా పని చేస్తామండి, మాకు ఇంకేమైనా పని ఉంటే చెప్పండి. ఎందుకంటే ఇదివరకు ఈ తిరుపతి వెళ్తారు అందరూ, మేము చేస్తాం మేము చేస్తామని అందరూ వెళ్తారు. అలాగే ఇక్కడ కూడా వచ్చి సేవ చేస్తే అంతా అక్కడ పోయినా అదే పుణ్యం, ఇక్కడ చేసినా అదే పుణ్యం. కాబట్టి
మహిళా సంఘం సభ్యులకు, సేవాదళ సభ్యులకు, సలహా మండలి సభ్యులకు ప్రతి ఒక్కరు కూడా ఈ సందర్భంగా హృదయపూర్వకమైన ఆహ్వానం పలుకుతూ,
జరుగుతున్నా కానీ ఎంతో అంగరంగ వైభవంగా ఉండటంలో కీలక పాత్ర వహిస్తున్నటువంటి మహిళా కమిటీ సభ్యులందరికీ ఏ కార్యక్రమం చేస్తున్నా కానీ అన్ని విధాలుగా శ్రమ అనుకోకుండా తీర్చిదిద్దుతున్నటువంటి మన సేవాదళ సభ్యులందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
పత్రికా ఆవిష్కరణ మహోత్సవం ఆచార్య శ్రీహస్తేన కారయిష్యే. ఓం హిరణ్యగర్భస్సవర్ధదాగ్రే భూతస్య జాతః పతిరేక ఆసీత్ సదాదార పృథివీం జాముదేమాంగస్మై దేవాయ హవిషా విదేమ. ఆవాహితా దేవీ దేవతాభ్యో నమః. ఓం రుంఢ్రుమాదార్శగ్ని నమః. ఓం హం కూర్మకాలాగ్ని నమః. ఓం హామనంతాయ నమః. ఓం దంధరణ్యే నమః. ఓం జ్ఞానాయ నమః. ఓం వైరాగ్యాయ నమః. ఓం అనైశ్వర్యాయ నమః. ఓం అధర్మాయ నమః. ఓం అజ్ఞానాయ నమః. ఓం అవైరాగ్యాయ నమః. ఓం హం సదాశివాయ నమః. ఓం ఋగ్వేదాయ నమః. ఓం యజుర్వేదాయ నమః. ఓం సామవేదాయ నమః. ఓం అథర్వవేదాయ నమః. ఓం రుంఢుమ ఓం పం పద్మాయ నమః. ధూపమాగ్రాపయామి. ఓం మూర్ధానం దివారతిం పృథివ్యా వైశ్వ నరమృతాయ జాతమగ్నిం కవిగుం సంరాజ మతిజింజనానామ ఆసన్నా పాత్రంజనయంత దేవాః. సగానాం వెంకటేశాయ మంగళం. గోవింద ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద.
ఆశౌచ పరిహారార్థం అనుగృహ్ణంతు.
ఓం ధ్రువంతే రాజా
ధ్రువం దేవా బృహస్పతిః. గోవింద ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద వడ్డీకాసులవాడ వెంకటరమణ గోవింద. అయం ముహూర్త శుభ ముహూర్త. ఓం ధ్రువం దేరాయ వరుణ ధ్రువం దేవ బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం.
ధ్రువేణ హవిషా తస్మై దేవాదిభ్రువన్న అయం చ బ్రహ్మణస్పతిః.
ఎందుకంటే స్వామివారి కళ్యాణ విశేషాన్ని అందరూ కూడా ఈసారి
వస్త్రార్థ అక్షతాన్ని సమర్పయామి. సంవదంతే సోమేన సహ రాజ్ఞా తస్మై ఏకరాజ బ్రాహ్మణ ఆస్తహం పారణామయసేతి నవరత్నాని. కళ్యాణాద్భుత గాత్రాయ కామితార్థప్రదాయినే శ్రీమద్వేంకటనాథాయ శ్రీనివాసాయ మంగళాఖిల భువన జన్మస్తే ధ్యానావాహన షోడశోపచార పూజ సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు. ఓం
శోభనానస్య. ఓం భూమిర్భూమ్నాద్యోర్వరిణాంతరిక్షం మహిత్వా ఉపస్థే దేవ్యరితేగ్నిమన్నాదమన్నా.
ధ్యాయాజతే ఆయంగౌ పృశ్నిరక్రమీదశనన్మాతరం పునః పితరం చ ప్రయన్ శుభః త్రిగుంశద్ధామ విరాజతి వాక్పతంగాయ శ్రియే ప్రత్యస్య వహద్యుభిః. ముహూర్త శుభ ముహూర్త అస్తు. గోవింద ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద. మన తిరు కళ్యాణ మహోత్సవంలో భాగంగా పూర్వరంగంగా
రాబోయే స్వామివారి కళ్యాణ మహోత్సవ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ రోజు నుండి మళ్ళీ స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవ కార్యక్రమం అనంతరం 16 రోజుల పండగ వరకు కూడా దీక్షని.